హైబ్రిడ్ మిర్చి విత్తనాల దిగుబడిలో అత్యుత్తమ నాణ్యమైన దిగుబడిను సాధిస్తూ ఎలైట్ కంపెనీ వారి అనే రకం హైబ్రిడ్ మిర్చి విత్తనాలు తిరుగులేని ప్రభంజనం సృష్టిస్తూ మిర్చి సాగులో బాహుబలిగా పేరు పొందిందని Elite company divisional manager Ramesh Kumar, area manager Srinivasarao, NTR జిల్లా నందిగామకు చెందిన రైతు నేస్తం సీడ్స్ అధినేత పూర్ణ అన్నారు.
దళపతి.
బుధవారం ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో ఎలైట్ కంపెనీ వారి హైబ్రిడ్ మిర్చి వ్యవసాయ క్షేత్ర ప్రదర్శన జరిగింది. ఈ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లాలోని వివిధ ప్రాంతాలకు చెందిన రైతులు, KHAMMAM జిల్లాలోని రైతులు పలువురు వందల మంది వ్యవసాయ ప్రదర్శనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎలైట్ కంపెనీ అనేక ఏళ్లుగా రైతు సేవలో నాణ్యమైన విత్తనాలు సరఫరా చేస్తుందన్నారు. రైతు నేస్తం సీడ్స్ అధినేత పూర్ణ ఈ సంస్థ విత్తనాలను ఆథరైజ్ డిస్ట్రిబ్యూటర్ గా పంపిణీ చేశారని వారు తెలిపారు. ఈ సందర్భంగా ఎలైట్ కంపెనీ అనే హైబ్రిడ్ మిర్చి రకం విత్తనాలు సాగు చేసి మంచి దిగుబడులు సాధించిన రైతు రాము ధనలక్ష్మి దంపతులకు కంపెనీ ప్రతినిధులు, డిస్ట్రిబ్యూటర్, పలువురు సీనియర్ రైతుల సమక్షంలో ఘనంగా సన్మానం చేశారు.
దళపతి.
అనంతరం రైతులతో కలిసి KERATAMNEWS దినపత్రిక క్యాలెండర్ను ఆవిష్కరించారు.
నమస్తే. ఇప్పుడు మనం ఎన్టీఆర్ జిల్లా పెనగంచిప్రోలు అనేటువంటి ఒక చారిత్రక ప్రదేశం కలిగినటువంటి ఊళ్ళో మనం ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ ఎలైట్ దళపతి హైబ్రిడ్ మిరప సంబంధించి వ్యవసాయ క్షేత్ర పర్యటనలో ఈరోజు వందలాది మంది రైతులు ఈరోజు ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. దీనికి సంబంధించి ఈ వ్యవసాయ క్షేత్ర ప్రదర్శనలో ఎంతో అనుభవం ఉన్నటువంటి ఒక రైతుని ఇప్పుడు మనం కలుస్తున్నాం. ఆయన ఎవరో కాదు, కొండయ్య గారు. ఆయన తాళూరు కొండయ్య గారు. ఆయన ఎన్నో ఏళ్లుగా చేస్తున్నటువంటి మిర్చి సాగులో ఈరోజు ఈ సంవత్సరం దళపతి ఎలైట్ సీడ్స్కి సంబంధించి ఆయన యొక్క అభిప్రాయం ఎలా ఉంది, ఆయన యొక్క మనసు ఎలా ఉంది ఈ సీడ్స్ గురించి అనేది తెలుసుకుందాం. నమస్తే కొండయ్య గారు, చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు? ఈ సంవత్సరం ఈ సాగు మీద మీ అభిప్రాయం ఏంటి?
మేము గత 20 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నామండి. మాది తాళ్ళూరు, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఈ దళపతి ఎలైట్ సీడ్స్ వారి దళపతి ఈ సీడ్ చూడటానికి మేము తాళ్ళూరు గ్రామం నుంచి వచ్చినాం. స్వీట్స్ మట్టి పర్లేదు, బాగానే ఉంది. కింద నుంచి పై దాకా ఒకటే కాపు. ప్రతి రైతు కూడా ఈ ఎలైట్ సీడ్స్ వారి దళపతి పెట్టుకోవచ్చు.
ఇప్పుడు చూసినటువంటి సాగులో మీకు చాలా నచ్చిందని చెప్పారు. అసలు రంగు కానీ ఇదంతా ఎలా ఉంది? బరువు, కాయ?
కాయ బారుంది, గింజ కూడా 70-80 గింజలు ఉంటాయి. తూకానికి అనుకూలమైంది రైతుకి.
వాస్తవానికి ఈ సంవత్సరాన్ని చూసుకుంటే కొండయ్య గారు, వర్షాలు ఎక్కువ వచ్చినాయి, దాదాపు వరదలు వచ్చినాయి. దాదాపు 2-3 నెలల పాటు, సెప్టెంబరు, అంతకుముందు సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో దాదాపు 2-3 నెలలు కంటిన్యూగా వర్షాలు వచ్చాయి. కానీ వైరస్ కానీ ఎక్కడ కానీ నల్లి తెగులు కానీ ఎలాంటి ఎక్కడ కూడా ఏమి కనపడే దాఖలు లేవు. దీని మీద అసలు ఇంత స్ట్రాంగ్ ఉండటానికి గల కంపెనీకి గల దాని మీద మీ అభిప్రాయం ఏంది?
కంపెనీ ఇప్పుడు మట్టికి ఈ వాతావరణాన్ని మట్టికి విత్తనం ఎక్కడా లేదు అంటే మామూలుగా వచ్చిందనుకో, ఎక్కువ లేదు.
అన్నిటికంటే కొద్ది తక్కువగా ఉంది.
ఇప్పుడు రైతులకు మీరు ఏమైనా సలహా ఇస్తారు ఈ విత్తనాలకు సంబంధించి?
ఈ విత్తనం పెట్టుకోవచ్చండి. కాయను బట్టి కింద నుంచి పై దాకా ఒకటే సైజు, బారు కాయ, రంగు ఉంది, కింద డ్యామేజ్ కానీ ఏమీ లేదు. కాయ సైజు బరువు ఎక్కువ, తూకానికి ఎక్కువ వస్తుంది కాయ. రైతు కూడా పెట్టుకోవచ్చు విత్తనం.
ఇప్పుడు ఇదే అంశానికి సంబంధించి కంపెనీ ఏరియా మేనేజర్గా ఉన్నటువంటి ఉద్యోగ ప్రధానమైన బాధ్యతల్లో ఉన్నటువంటి వ్యక్తి కూడా మనతో పాటు ఉన్నారు. వారిని కూడా అడుగుతున్నారు. ముందుకు రండి ఒకసారి. మీరు ఇక్కడ కొన్ని వందల మంది రైతులు ఈ రోజు ప్రోగ్రామ్కి వస్తున్నారు. మీ అభిప్రాయం ఎలా ఉంది? మీకు ఎలాంటి ఫీలింగ్ ఉంది ఇక్కడ ఎంత దూరం వచ్చారు?
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసు. నేను ఎలైట్ సీడ్స్ కంపెనీ ఏరియా మేనేజర్గా పనిచేస్తున్నాను. ఇవి వచ్చి ఇక్కడ ఏంటంటే పెనుగంచిప్రోలు అనే ఏరియాలో మనం ఈ ఎలైట్ సీడ్స్ దళపతి అనే వెరైటీ పెట్టాం. దీని స్పెషల్ ఏంటంటే మెయిన్ ఇప్పుడున్న పరిస్థితుల్లోనే, ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లోనే రైతులకి ఏంటంటే మనకి మంచి విత్తనం ఇవ్వాలి. మంచి హైబ్రిడ్ ఇచ్చి దానివల్ల ఏమవుద్దంటే రైతు మనం సేఫ్ తీసులో పెట్టాలనే ఉద్దేశంలోనే మనం ఎలైట్ సీడ్స్ దళపతి అనే వెరైటీ ఇచ్చాం. ఈ వెరైటీ స్పెషల్ ఏంటంటే మెయిన్గా దీంట్లో పాజిటివ్ పాయింట్స్, ఇందులో తాళ్ళు శాతం చాలా తక్కువ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేయండి ఏదైనా సరే ఎక్కడ దిగినా. తర్వాత ఏంటంటే కాపు కింద నుంచి పై దాకా చాలా చిక్కగా వస్తుంది కాపు. తర్వాత ఏంటంటే మీరు అబ్జర్వ్ చేసుకోండి, కాయ కింద ఏ సైజ్ అయితే ఉందో పైన కూడా అదే సైజు ఉంటుంది. ఇంకా తర్వాత ఏంటంటే ఎలైట్ సీడ్ దళపతి అనే ఈ విత్తనంలో ఏంటంటే ఈ కాయలో విత్తనం మనకి 80 నుంచి 85 దాకా ఉంటుంది. దానివల్ల ఏంటంటే తూకాలు వస్తాయి. ఇదే విలేజ్లో మనం చూసుకుంటే ఈ పెనుగంచిప్రోలు విలేజ్లోనే మనం గత 3 సంవత్సరాల నుంచి ఎలైట్ సీడ్స్ వెరైటీలు అమ్ముతున్నాం. ఇక్కడ రైతులందరికీ కూడా ఎలైట్ కంపెనీ అంటే ఒక నమ్మకం అన్నమాట, మంచి భరోసా అన్నమాట. ఏంటంటే మనం ధైర్యంగా ఎలైట్ సీడ్స్ కంపెనీ విత్తనం వేసుకున్నామంటే, మనం తెచ్చుకుని ప్యాకెట్ తెచ్చి ఎలైట్ సీడ్స్ కంపెనీ విత్తనం వేస్తే మనకి మంచి దిగుబడులు వస్తాయి. ఏంటంటే రైతుకి భరోసా అన్నమాట, గ్యారంటీ అన్నమాట. వెరైటీ వేసుకుంటే రైతు దళపతి అనే వెరైటీ వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదని రైతులకి ఇక్కడ భరోసాగా ఉంటారన్నమాట.
మీరు ఏఎంగా పనిచేస్తున్నారు, ఏ ప్రాంతానికి పనిచేస్తున్నారు? ఆ ప్రాంతాల్లో ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో రైతుల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది దీని మీద? ముఖ్యంగా
మనం చూసేది ఏంటంటే గుంటూరు జిల్లా చూస్తాం, పల్నాడు జిల్లా చూస్తాం, కృష్ణా జిల్లా, ఇలా శ్రీకాకుళం దాకా చూస్తాం. మన చివరి దాకా ఇచ్చింది ఏంటంటే ఎలైట్ కంపెనీ. ఇది ఏ వెరైటీ ఇచ్చినా సరే మంచి నమ్మకం. ఇప్పుడు ఉన్న ఈ పరిస్థితుల్లో ఏ వెరైటీ ఇచ్చినా ఎలైట్ కంపెనీది మిర్చి వెరైటీ ఏది ఇచ్చినా సరే రైతు అంతా కూడా ప్రతి పాజిటివ్ దృక్పథంతోనే ఉంటాడు. ఏంటంటే ఎలైట్ సీడ్స్ ఓకే, ఎలా మన ప్యాకెట్ ఎలా సీడ్స్ ప్యాకెట్ కనపగానే ఎలైట్ సీడ్స్ అంటే ధైర్యంగా పట్టుకెళ్తాడు. ఆ పట్టుకెళ్ళిన ఈ సంవత్సరం వేసిన రైతు ఒక ఎకరం వేసుకున్నాడు, నెక్స్ట్ ఇయర్ గ్యారంటీ ఆడు మొత్తం అంతా అది వేసుకుంటారు, ఆ వెరైటీ వేసుకుంటారు. మెయిన్ అది కాన్సెప్ట్. మా ఎలైట్ కంపెనీ కూడా కాన్సెప్ట్ ఏంటంటే రైతులకి అందుబాటులో మంచి విత్తనం ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ కంపెనీని స్టార్ట్ చేశారు యాక్చువల్గా ఎలైట్ సీడ్స్ అన్నది. దానివల్ల ఏమైందంటే ఇప్పుడు మనం ఇచ్చిన ప్రతి రైతుకి కూడా ఎలైట్ సీడ్స్ విత్తనం వేసిన ప్రతి రైతుకి కూడా లాభాల్లోనే ఉన్నారు తప్ప ఇప్పుడు కూడా ఈ సంవత్సరం ఎకరం వేస్తే నెక్స్ట్ ఇయర్ ఒక 5-6 ఎకరాలు వాళ్ళకి ఎంత ఉంటే అంత అదే వెరైటీ. ఫస్ట్ ఏంటంటే ట్రయల్గా ఇక్కడ ఇచ్చాం మనం పెనుగంచిప్రోలులోనే. ఇది అంతకుముందు మన ఎలైట్ కంపెనీ చాలా వెరైటీలు ఇచ్చాం, అవన్నీ కూడా సక్సెస్. ఇక్కడ పెనుగంచిప్రోలులో 214 కానీ 214 ఎక్స్ట్రా కానీ ఇలాంటి అన్ని వెరైటీలు ఇచ్చాం అక్కడ. అలాగే ఈ సంవత్సరం ఏంటంటే ఈ దళపతి అన్నది ఏంటంటే దానికంటే అడ్వాన్స్ టెక్నాలజీ తోటి ఇంప్రూవ్ చేసి కొద్దిగా తెగులు తట్టుకునేలాగా, తాలు శాతాన్ని బాగా తట్టుకునేలాగా మన ఈ వెరైటీ ఎలైట్ సీడ్స్ దళపతి అని ఇచ్చాం. ఇది ఎక్కడిచ్చినా సరే మొత్తం సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంది. రైతులు చూసి పక్కన్న రైతులు కానీ ఎవరన్నా సరే ఏంటి ఈ విత్తనం అని వచ్చి పొలంలో దిగి చూసి పోయేవారు. అలాగే అందు గురించి ఏంటంటే మనం అందుకే మొత్తం చుట్టుపక్కల ఉన్న ఏరియాలో ఒక మంచి విత్తనాన్ని అందరికీ చూపించాలని ఇక్కడ ఎలైట్ సీడ్స్ వారు రైతు ప్రదర్శన క్షేత్రం ఏర్పరిచారనమాట.
ఇప్పుడు ఇదే అంశానికి సంబంధించి ఎలైట్ కంపెనీ ఏదైతే మల్టీనేషనల్ కంపెనీగా ఉన్నటువంటి రైతుల నమ్మకంతో కొన్ని దశాబ్దాలుగా పనిచేస్తున్నటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో ఎలైట్ సీడ్స్ ఏదైతే ఆ కంపెనీకి సంబంధించి డివిజనల్ మేనేజర్గా ఉన్నటువంటి రమేష్ గారు ఇప్పుడు ఇక్కడ వ్యవసాయ క్షేత్ర ప్రదర్శన చూడటానికి వచ్చారు. వారిని కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి రమేష్ గారు, అసలు మీకు ఎలైట్ సీడ్స్ యొక్క ప్రస్థానం ఏంటి, ఎప్పుడు ప్రారంభించారు, దీని యొక్క రైతులకి ఎంత నమ్మకంగా ఉంటుంది ఏంటి అసలు ఇన్ని సంవత్సరాల నుంచి?
ఇది మనం గత 5 సంవత్సరాల నుంచి ఫస్ట్ ఈ సన్న రకాల్లో వచ్చి 214 అనే రకాన్ని ఫస్ట్ రైతులకి ఇంట్రడ్యూస్ చేసాం సార్. దాని తర్వాత లాస్ట్ ఇయర్ 214 ఎక్స్ట్రా అని ఇచ్చాము. దానికన్నా ఇంప్రూవ్ చేసి ఈ సంవత్సరం దళపతి అని ఇచ్చాము. ఇదేంటంటే దీని మెయిన్ లక్షణం కాయ సైజు బాగా జంపుగా ఉంటుంది. కింద నుంచి పై వరకు ఒకే లెంత్లో ఒకే సైజులో ఉంటుంది. మనకి తాలు పర్సంటేజ్ అన్నది చాలా వెరీ వెరీ లెస్గా ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు దాన్ని. రైతుకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు నల్ల తామర పురుగుని, ఈ వైరస్ని బాగా తట్టుకునే రకం.
ఇప్పుడు ఎలైట్ కంపెనీ అది చాలా చరిత్రలో ఉన్నటువంటి కంపెనీ. ఈ కంపెనీకి సంబంధించిన రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఎక్కడ జరుగుతూ ఉంది, ఈ విత్తనాలు ప్రాసెసింగ్ అంత యూనిట్ అంతా ఎక్కడెక్కడ ఉన్నాయి, రైతులకి ఏ విధంగా ఇది ఇంత నాణ్యమైన విత్తనాలను దిగుబడి చేస్తున్నారు?
ఇది దీని R&D మొత్తం వచ్చి హైదరాబాద్ బేస్డ్ కంపెనీ అండి. ఇది కంపెనీ యాక్చువల్గా Suphala Agri Genetics Private Limited. Elite Seeds అన్నది బ్రాండ్, ఎలైట్ బ్రాండ్. ఎలైట్ బ్రాండ్లో దళపతి అని ఈ హైబ్రిడ్ అనమాట. దీని R&D మొత్తం వచ్చి మనకి హైదరాబాద్లో ఉంటుంది. హైదరాబాద్లో దీన్ని రీజనల్గా మనకు గుంటూరులో ఒక ట్రయల్ ఉంటుంది, కర్ణాటకలో ఒకటి ఉంటుంది, మహారాష్ట్రలో ఒకటి ఉంటుంది, వరంగల్ మన తెలంగాణ రీజన్లో వరంగల్లో ఉంటుంది. అక్కడ వేసిన తర్వాత మేము ఈ సెలెక్ట్ చేసిన హైబ్రిడ్స్ని మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అక్కడ ఒక్కొక్క ఎకరం మేము స్పెషల్గా ఈ 5 ఏదైతే మేము ఫస్ట్ ఐడెంటిఫై చేసామో R&Dలో ఆ వెరైటీలు మళ్ళీ వేసి మేము దాంట్లో సెలెక్ట్ చేస్తాం. సెలెక్ట్ చేసిన తర్వాత సెలెక్ట్ చేసే దాంట్లో ఏంటంటే మా గుంటూరు ఒకటి, కర్ణాటక ఒకటి, వరంగల్ ఒకటి, మా మహారాష్ట్ర ఒకటి చూసుకున్నారు. అందులో మేము ఫిల్టర్ చేసుకున్న హైబ్రిడ్ని మేము మార్కెట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. R&D based మొత్తం అంతా కూడా హైదరాబాద్లోనే ముందు ఫస్ట్ దానికి పునాది అంతా.
జిఓటీకి సంబంధించి మన కంపెనీకి సంబంధించి జిఓటీ ఏ రేంజ్లో ఉంది, ఏంది, రైతుల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి స్పందన ఉంది?
జిఓటీ విషయంలో నెంబర్ 1 అండి. మేము ఫస్ట్ కాన్సన్ట్రేషన్ అంతా మా జిఓటీ మీద ఉంటుంది. త్రీ స్టేజెస్ ఆఫ్ జిఓటీ చేస్తాం మేము. ఒకటి గ్రోయరు, మాకు ఎవరైతే ఇస్తారో సప్లయరు, గ్రోయర్ దగ్గర ఒక టెస్టింగ్ ఉంటుంది. సెకండ్ మాకు హైదరాబాద్లో ఒకటి ఉంటుంది. థర్డ్ ఏంటంటే మేము కోల్డ్ కండిషన్లో కర్ణాటక ఆర్ లేదంటే మనకి మదనపల్లి ఏరియాలో ఇంకోటి పెడతాం. ఎందుకంటే మనకి సమ్మర్లో ఒకసారి ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు మనకి హైదరాబాద్ సరౌండింగ్లో జిఓటీ క్లారిటీ ఉండదు. అందుకని మేము అక్కడ ఇస్తాం. 3 స్టేజ్లో వచ్చిన తర్వాత 3 స్టేజ్లో మాకు పాజిటివ్ రిపోర్ట్ ఏదైతే వస్తుందో ఆ లాట్లే మేము రిలీజ్ చేస్తాం.
ఇప్పుడు ఈ సంవత్సరం ఇంతగా దిగుబడి రావడం, రైతులు ఇన్ని వందల మంది వస్తున్నారు, మీకు మంచి ఫీడ్బ్యాక్ వస్తా ఉంది కంపెనీ గురించి. ఈ సంవత్సరం ఇంకా రైతులకి ఏ విధమైన ఏమన్నా ఇంకా అధునాతనంగా కొత్త వంగడాలు ఏమైనా ఇవ్వబోతున్నారా?
రాబోయే సంవత్సరం ఇదే సన్నాల్లో ఇంకా 2 హైబ్రిడ్లు ఉన్నాయండి మా దగ్గర. ఈ సంవత్సరం మేము ఫైనల్ చేస్తాం. అవి నెక్స్ట్ ఇయర్ ఫార్మర్కి డిమో ట్రయల్స్ ఇస్తాం. ఇచ్చిన తర్వాత ఆ నెక్స్ట్ ఇయర్ మార్కెటింగ్ ఇస్తాం.
ఇది ఎలైట్ కంపెనీ ఏదైతే ఉందో రైతుల యొక్క నమ్మకాన్ని చూరగొంటూ రైతుల సంక్షేమమే ధ్యేయంగా రైతుల కోసమే పనిచేస్తున్న వ్యవస్థగా ఉన్నటువంటి అనేక దశల్లో విత్తనాలని ప్రాసెసింగ్ చేస్తూ అలాగే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో అనేక అంశాల్లో జిఓటీకి ప్రధానంగా ప్రాధాన్యత ఇస్తూ రైతుల యొక్క మేలు కోసమే మా యొక్క సంస్థ పనిచేస్తుంది, రైతు బాగుంటేనే దేశం బాగుంటుందని చెప్పి డివిజనల్ మేనేజర్ రమేష్ గారు అలాగే ఏరియా మేనేజర్ శ్రీనివాస్ గారు తెలియజేస్తున్నారు.
జిల్లాలో మొట్టమొదటి మా కంపెనీ 3 years back వచ్చినప్పుడు ఫస్ట్ డెమో ఇచ్చింది బత్తిని కృష్ణ గారు, తునికిపాడు. ఈయన అభిప్రాయం మనం తెలుసుకుందాం. ఫస్ట్ వేసిందా ఇప్పుడు 214 వేసారు, ఈ సంవత్సరం 214 ఎక్స్ట్రా వేసారు. మళ్ళీ ఇప్పుడు దళపతిని చూడడానికి వచ్చారు.
నెక్స్ట్ ఇయర్ దళపతి అయిపోతాం.
ఇప్పుడు ఈ మూడిట్ల కంపారిజన్ ఈ రైతు అభిప్రాయంలో అడిగి తెలుసుకుందాం మనం.
మాది తునికిపాడు గ్రామం అండి, గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ డిస్టిక్. 214 అనేది 3 సంవత్సరాలు, గత 3 సంవత్సరాల నుంచి వేసినాం. ఈ సంవత్సరం 214 ఎక్స్ట్రా ఇచ్చారు. అది చాలా బాగుందండి. ఇప్పుడు పెదమంచిపూల్లో దళపతి అనే ఫీల్డ్ పెడితే ఎలక్ట్రాల్ది చూడటానికి వచ్చినామండి. ఇది బాగుంది, చాలా బాగుందండి విత్తనం.
అంటే మీకు చాలా బాగోవడం అంటే ఎలా అనిపించింది మీకు?
ఫస్ట్ మీకు
జంప్ ఉంది, ముందు తాలు లేదండి, తాలు రకం లేదు, మచ్చలేదు,
మనకు రైతు కావాల్సిన ఫస్ట్ ప్లస్ పాయింట్ ఏంటంటే కాలు లేకుండా.
తాలు లేకుండా ఉంటామండి.
అది తర్వాత ఏంటంటే మనది ఈ వెరైటీ కింద చూడండి.
కాయ సైజు బాగుందండి, కాయ
ఓకే,
సైజు బాగుందండి, కాపు బాగుందండి, చిక్కని దగ్గర కనిపోయినండి.
కాపు ఎలా ఉందండి? చిక్కగా ఉందా? ఎలా ఉంది? ఇప్పుడు మన ఈ వెరైటీ తెగుళ్ళు ఏమైనా కనపడుతున్నాయి మనకి?
తెగులు అసలు ఒక్క బొబ్బ చెట్టు కూడా లేదండి, లేదు.
బొబ్బ చెట్టు లేదు. ఓకే, ఇప్పుడు మనకి కాయ కలర్ ఎలా ఉందండి?
కాయ బాగుందండి,
కాయ కలర్ ఇది మార్కెట్ ఏ విధంగా పోద్దని మీ ఉద్దేశం?
మార్కెట్లో టాప్ ఉంటుందండి.
టాప్ గా అంటే మనకి డీలక్స్ రేట్ మంచి జెండా పాట రేట్ వేస్తారంటారా?
వేయచ్చండి.
ఓకే. తర్వాత ఏంటంటే మీకు ఆ కాయలో చివరి దాకా చూడండి, గింజ ఉందో లేదో అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఈ దళపతి అనే వెరైటీలో చివరి దాకా చూడండి, చివరి దాకా అది దీనివల్ల ఏమవుద్దండి మనకి?
కాయ తూకం బాగా వచ్చిందండి.
అదండి మెయిన్ రైతుకి కావాల్సింది ఏంటి?
తూకం వచ్చి దిగుబడి వచ్చిందండి.
తెగులు. ఇప్పుడు ఎలైట్ దళపతి అనే వెరైటీలో మనకి 3 ప్లస్ పాయింట్లు చెప్పండి.
ఒకటి మచ్చ లేదండి,
ఓకే, తాళ్ళు లేదు, రైతుకు కావాల్సింది.
సైజు బాగుందండి,
ఓకే, తర్వాత తెగుల్ని ఎలా తట్టుకుంది?
ఇంకా తెగులు లేదండి, అసలు మాకు కాపలేదండి.
కాయ జంప్ ఎలా ఉంది? కింద ఏ సైజు వచ్చింది, పై ఏ సైజు వచ్చింది?
సైజు బాగా ఫస్ట్ కోత ఎట్లుందో సెకండ్ కోత కూడా అంతే ఉంటుందండి.
ఓకే, కాయ కలరు, కాయ కలర్ బాగుంది కదా.
కలర్ బాగుందండి.
ఇప్పుడు మొత్తం ఈ ఎకరన్నర పొలం చూశారు కదా, ఈ పొలంలో మీకు ఏమైనా తెగులు కనిపిస్తున్నాయా ఎలైట్ దళపతిలో?
కానీ ఒక్క మొక్క కూడా ఆపలేదండి.
అంటే ఇప్పుడు ఎలైట్ దళపతి అనే వెరైటీని మీరు రికమెండేషన్ చేసి రైతులకి ధైర్యంగా చెప్పగలుగుతారా?
వేసుకోవచ్చండి రైతులు తక్కువలో.
ఓకే, thank you అండి.
రెండు తెలుగు రాష్ట్ర రైతు సోదరులు కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. నా పేరు పూర్ణ, మాది నందిగామ రైతు నేస్తం సీడ్స్. ఈరోజు మనం ఎన్టీఆర్ జిల్లాలోని పెనంచిపల్లి గ్రామంలో ఎలైట్ సీడ్స్ వారి దళపతి అను మిరప వంగడంను రైతు ప్రదక్షిణ క్షేత్రం నిర్వహించుకోవడం జరిగింది. దాదాపుగా పరిసర ప్రాంత గ్రామాల నుంచి 800 పైగా రైతులు రావడం జరిగింది. ఇంత గొప్పగా సక్సెస్ చేసినటువంటి ప్రతి రైతు సోదరుకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈ ఎలైట్ కంపెనీ అనేది చాలా పెద్ద కంపెనీ, R&D ఉన్న కంపెనీ అండి. దాదాపు మనం 5 సంవత్సరాల నుంచి కూడా ఈ కంపెనీ యొక్క విత్తనాలను రైతు సోదరులకు మనం అందిస్తున్నాం. రైతు సోదరులు కూడా మంచి దిగుబడులు సాధిస్తూ దాదాపుగా 30 క్వింటాల పైచీలు కూడా దిగుబడులు సాధిస్తూ మంచి ఆశాభావం, హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాబో సంవత్సరం రైతు సోదరులకు మరో కొత్త వంగడం ఇవ్వాలనే ఆలోచనతో కంపెనీ వారు కొత్తగా ప్రవేశపెట్టినటువంటి దళపతి అను సంచలనాత్మక హైబ్రిడ్ రకమును ఈ రోజు మనం పెనంచిపూల్లో చూస్తున్నామండి. ఈ యొక్క మన ఆసియా ఖండంలో మిరపకు ఒక పేరుంది, ఎర్ర బంగారం. ఆ ఎర్ర బంగారం ఎలా ఉంటుందో ఈ ఎలైట్ సీడ్ దళపతి చూస్తే మీ ప్రతి రైతు కూడా అదే అనిపిస్తుంది.
రైతు సోదరులకు నమస్కారాలు. మేము <clears throat> elite సీడ్లో పనిచేస్తాను. నా పేరు రమేష్ కుమారు. ఈ ఎలైట్ సీడ్స్లో ఈ సంవత్సరం మేము కొత్తగా ఎలైట్ దళపతి అనే వెరైటీని ఇచ్చున్నాము. ఈ రకం యొక్క ముఖ్య లక్షణాలు ఏంటంటే కాయ కింద నుంచి పై వరకు ఒకే సైజు కాయ కాపు కాస్తుంది, ఒకే సైజు ఉంటుంది. తాలు శాతం చాలా తక్కువ ఉంటుంది. కింద ఏ సైజు ఉందో మీకు పైన కూడా అదే సైజు ఉంటుంది. చిక్కటి కాపు ఉంటుంది. ఎటువంటి రోగాలు లేకుండా మీకు క్లియర్గా ఉంటుంది. ముడత రోగం కానీ వైరస్ కానీ ఏవీ లేకుండా మీకు నల్ల తామర పురుగును కూడా తట్టుకొని అధిక దిగుబడిని ఇచ్చేటటువంటి రకం ఇది. ఇది మీకు <clears throat> కాయ బాగా చెట్టుకు ఎండినా కానీ 2-3 రోజులు ఒక కోత లేట్ అయినా కానీ కాయ రాలటం అటువంటిది ఏమి ఉండదు. మీరు ఏ చెట్టుని చూసినా ఎక్కడ చూసినా కానీ మీకు తాలు కాయ అన్నది ఏమి కనిపించదు. చూడండి రైతులందరూ ఈ రోజున మనకి దగ్గర దగ్గర 800 మంది పైన ఈ పెనుగంచిప్రోలు మండలము, గంపలగూడెం మండలము, జగ్గయ్యపేట మండలం, నందిగామ మండలము, తిరువూరు మండలం రైతులు వచ్చి మొత్తం ఈ రైతు ప్రదక్షిణ క్షేత్రం చేసి ఉన్నారు. అందరూ కూడా మంచి ఈ కెరటం ఛానల్ రెండు రాష్ట్రాల్లో మరింత అభివృద్ధి చెంది రైతులకి మరింత సహాయపడాలని, మంచి మంచి హైబ్రిడ్లు, మంచి రకాలని ఈ మీ ఛానల్ ద్వారా రైతులకి పబ్లిసిటీ చేసి తెలియపరచాలని కోరుకుంటున్నాను.
ఈ యొక్క దళపతి యొక్క హైబ్రిడ్ రకమును నేను చెప్పడం కాదండి, ప్రతి రైతు సోదరు కూడా చూడండి, కింద భూమిలోంచి గ్యాప్ లేకుండా అడ్డకొమ్మలు రావడం ఈ యొక్క విత్తనం యొక్క స్పెషాలిటీ అండి. దాంతో పాటుగా ప్రతి కొమ్మకు కూడా దగ్గర దగ్గర కాయలు, ప్రతి కాయ కూడా కింద ఏ సైజు ఉందో పైదాకా కూడా చూసుకుంటే ఈ విధంగా దాదాపుగా 4.5 అడుగుల్లో పెరిగి కూడా గుత్తులు గుత్తులండి. ఇది పెద్దచ్చు రకం అండి, చిన్నచ్చు రకం కాదు. 30-25 అచ్చు పెట్టుకుంటే ఎకరానికి 12,000 మొక్క వేసుకుంటే ప్రతి రైతు కూడా మంచి దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది. దీంతో పాటు ఈ సంవత్సరం ఎలైట్ సీడ్స్ వారి హైబ్రిడ్స్ రకాలు వేసినటువంటి ప్రతి రైతు కూడా 30 క్వింటాల పైన దిగుబడులు సాధిస్తూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా చూసుకున్నట్టయితే అండి, గింజ శాతం ఎక్కువ, దాదాపుగా పెద్దచ్చు రకాల్లో 60-70 గింజలు ఉంటాయి, కానీ ఈ హైబ్రిడ్కి 90 గింజల దాకా ఉంటాయండి. చూడండి, ఇత్తుతో పాటు లోన కన్ను ఉంటుందండి. ఈ కన్ను ఉండటం వల్ల అంటే తూకం బాగా వస్తుంది మార్కెట్లో. క్యాప్ కూడా 2 సంవత్సరాలు స్టోర్ ఉన్నా ఇంట్లో ఉన్నా కానీ క్యాప్ ఓడదు. మార్కెట్లో మంచి రేటు, జెండా పాట ఎంత అవుతుందో అంత రేటు పడే అవకాశం కూడా ఈ హైబ్రిడ్కి ఉంది. కావున రాబోయే సంవత్సరం ప్రతి రైతు సోదరుడు కూడా ఎలైట్ సీడ్స్ వారి దళపతి సాగు చేసి మంచి దిగుబడులు సాధించాలని నందిగామ రైతు నేస్తం సీడ్స్ తరపు నుంచి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
నమస్తే అండి. ఈరోజు మనం పెనుగంచిప్రోలు ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నాం. ఇక్కడ మనం ఎలైట్ దళపతి అనే రైతు ప్రదక్షిణ క్షేత్రం నిర్వహించాము. ఈ ఫీల్డ్ని చూడడానికి సుమారు 800 రైతులు పైగా వచ్చారు. వాళ్ళ ఒపీనియన్ ప్రకారం అంటే ఈ ఫీల్డ్ వాళ్ళందరికీ బాగా నచ్చింది. ఉదాహరణకి మనమే చూద్దాం చూడండి. ఇదిగోండి, ఇది దళపతి అనమాట. చూడండి, కాయ కింద నుంచి కూడా వచ్చింది కాపు. చూడండి, కింద నుంచి పై దాకా కూడా కాయ వచ్చింది చూడండి. కాపు చాలా చిక్కగా ఉందన్నమాట. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే కింద ఏదైతే సైజు ఉందో పైన కూడా చూడండి అదే సైజుతో ఉన్నది. దీని స్పెషల్ ఏంటంటే మనకి పండుగాయ ఉంది, పచ్చిగాయ ఉంది, తర్వాత ఏంటంటే పిండి కూడా ఉంది, తర్వాత ఏంటంటే మళ్ళీ ఫ్లవరింగ్ కూడా ఉంది. ఇది చూసారు కదా, స్టెప్ స్టెప్లు కాసుకుంటా వెళ్తుంది ఈ వెరైటీ. తర్వాత ఏంటంటే కలర్ చూడండి, ఇది మార్కెట్లో జెండా పాట రేటు పోయే కలర్ అనమాట. మంచి కలర్ ఉంది చూడండి, సన్నవీడు మంచి రకం అన్నమాట ఇది. ఈ చివరి దాకా కూడా గింజ ఉండడం వల్ల ఏంటంటే ఈ వెరైటీ ఎలైట్ దళపతి అనే వెరైటీది తూకాలు ఎక్కువ వస్తాయి. తర్వాత ఏంటంటే చూడండి, ఉదాహరణకి ఇలాగే చూడండి, మనం మొత్తం ఎక్కడా కూడా కాయ మచ్చ అన్నది తాలు శాతం చూడండి ఒకసారి, ఎక్కడా కనపడలేదు మనకి.
దేశానికి అన్నం పెట్టే అన్నదాతను సన్మానించుకోవటం మనందరికీ గర్వకారణం. ఎందుకంటే భారతదేశం అనేది ప్రాచీన కాలం నుంచి కూడా ప్రధానంగా వ్యవసాయం మీద ఆధారపడుతున్నటువంటి దేశం. ఈ దేశంలో రైతు లేనిదే ఈ రాజ్యం లేదు. ఎందుకంటే అనాదిగా వస్తున్నటువంటి నినాదం ప్రకారం రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడ్డటి చరిత్ర లేదు, ప్రపంచంలో లేదు. కాబట్టి ఈరోజు ఎలైట్ కంపెనీ వారు ఏవైతే ఉన్నారో దానికి సంబంధించి ఆథరైజ్ డిస్ట్రిబ్యూటర్ ఉన్నటువంటి పూర్ణ గారు, వీళ్ళందరూ డిఎం గారు రమేష్ గారు, ఏరియా మేనేజర్ శ్రీనివాస్ గారు అందరి సమక్షంలో ఈరోజు ఉత్తమ రైతుగా సెలెక్ట్ చేసి రాము గారిని, ధనలక్ష్మి గారి దంపతుల్ని ఘనంగా సన్మానం చేసుకోవడం జరిగింది. కొన్ని వందల మంది రైతుల సమక్షంలో వారికి శాలువా, మొమెంటోతో పాటు వాళ్ళని గౌరవంగా దేశానికి అన్నం పెట్టే రైతుని వాళ్ళని గౌరవంగా ఈ వ్యవసాయ క్షేత్ర ప్రదర్శనలో సన్మానం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆదర్శ రైతుగా మంచి దిగుబడి సాధించినటువంటి రాము గారి యొక్క అభిప్రాయం ఎలా ఉందో తెలుసుకుందాం. చెప్పండి రాము గారు, మీకు ఎలా ఉంది ఈ సన్మానం జరగడం, ఎట్లా మీరు ఇట్లా సాగు చేసిన దాని మీద?
బాగానే ఉందండి. ఎకరం 30 క్వింటాల లెక్క వచ్చేటట్టు.
ఇప్పుడు మీ ఊళ్ళో మిగతా రైతులంతా ఈ పంటను చూసి చాలా దాదాపు ఈ కృష్ణా ఎన్టీఆర్ జిల్లా మొత్తం దాదాపు 2000 మంది దాకా రైతులు ఈరోజు వచ్చి ఇక్కడ చూడటం జరిగింది. వీళ్ళందరూ చూసినప్పుడు చాలా మంది మేమందరం ఇది సాగు చేసుకుంటామని చెప్పి చాలా మంది అంటున్నారు. ఇప్పుడు మనందరం ముందే వాళ్ళందరూ కూడా చాలా కింద నుంచి పై దాకా దాదాపు చివరి వరకు కూడా కాయలు ఒకే సైజు తోటి దాదాపు భూమికి బెత్తడు లెంత్ తోటే కాయ స్టార్ట్ అయింది. కాయ కూడా చాలా కలర్ఫుల్ గా కనపడతా ఉంది. ఇంతమంది రైతులు దీని మీద సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఇదే విత్తనాన్ని మీరు భవిష్యత్తులో కూడా మీరు ఎలా నమ్ముతారు? ఇంకా రైతులు కూడా మీరు ఏం చెప్తారు?
పెట్టుకోదగ్గ విత్తనం అండి, ఎవరైనా పెట్టుకోవచ్చు, బాగానే ఉంటుంది.
ఇంకా
ఉందండి, చేస్తూనే ఉంది అంతవరకు.
ఇప్పుడు మన ఊళ్ళో మీరు ఇంత కష్టపడ్డారు, భార్యాభర్తలు ఇంత తిప్పలబడి ఈరోజు ఇంతమందిని మీరు అంటే మీరు పండించిన పంట ఇంత మంచిగా ఉంది కాబట్టి ఇన్ని వందల మంది ఇన్ని మండలం నుంచి పెద్ద పెద్ద రైతులు 50 ఎకరాల రైతు కూడా ఇప్పుడు మీ పంటను చూడటానికి వచ్చారు. ఇందా మన టీవీలో కూడా మాట్లాడారు. ఇంతమంది పెద్ద రైతులు రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది, సంతోషంగా వేసుకోవచ్చు కళ్ళనే విత్తనం ఇది.
కాబట్టి ఇదే కంపెనీకి ఆథరైజ్ డిస్ట్రిబ్యూటర్గా ఉన్నటువంటి ప్రధానమైన ఒక వ్యక్తిని ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం. ఆయనే పూర్ణ గారు. పూర్ణ గారి ప్రస్థానం ఏంటి, ఈయనకి రైతులతో ఎన్ని సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది, పూర్ణ గారికి ఈ ప్రాంత ప్రజలకి రైతులకి ముఖ్యంగా ఏ విధంగా ఈ యొక్క ఆత్మీయ అనుబంధం ఉందనే దాన్ని తెలుసుకుందాం. పూర్ణ గారు నమస్తే. మొట్టమొదటి మీకు కంగ్రాచులేషన్స్. చాలా ఘనంగా ఈరోజు కార్యక్రమం ఇన్ని వేల మందితోటి ఇన్ని వందల మందితో చేయడం చాలా గొప్పగా జరిగింది. మీరు ఎప్పటి నుంచి రైతు సేవలో విత్తనాల డిస్ట్రిబ్యూటర్గా ఉన్నారు, మీ యొక్క ప్రస్థానం ఏంటి?
నేను ముందుగా రెండు తెలుగు రాష్ట్ర రైతు సోదరులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మాది నందిగామ రైతు నేస్తం సీడ్స్. నా పేరు పూర్ణ. నేను గత 9 సంవత్సరాల నుంచి ఈ యొక్క వ్యాపారం ప్రక్రియలో ఉండటం జరిగింది. దాదాపుగా నాకు ఒక 18 సంవత్సరాల నుంచి రైతులతో అనుబంధం ఉందండి. వ్యాపార పరంగా 9 సంవత్సరాల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి రైతులతో ఎక్కువ సత్సంబంధాలు కలిగి ఉన్నాను. దాంతోపాటుగా నేను మేజర్గా ఎంచుకునే కంపెనీలు R&D ఉన్న కంపెనీలు మాత్రమే చేస్తాను. కొన్ని లిమిటెడ్ కంపెనీలుగా తీసుకొని ఆ కంపెనీల ద్వారా మంచి మంచి రైతుల్ని, మంచి మంచి విత్తనాలని ఎన్నిక చేసుకొని కంపెనీ మేనేజ్మెంట్తో ఒక పరిచయం అనేది ఏర్పరచుకోవడం, తర్వాత R&D GOTని చెక్ చేసుకున్న తర్వాత ప్రతి కంపెనీని కూడా చెక్ చేయకుండా విత్తనాలు తీసుకురావడం జరగదండి. R&D ఉన్న కంపెనీలు మాత్రమే చేస్తాను. R&D వాళ్ళ GOT, DNA పరిశోధన తనిఖీ కేంద్రం మొత్తం కూడా చూసుకున్న తర్వాతే మా రైతు సోదరులకు అందించడం జరుగుతుంది. దాదాపుగా వ్యాపారానికి ఇంత సక్సెస్ విజయానికి నాకు తోడ్పడినటువంటి ప్రతి రైతు కూడా హృదయపూర్వక నా పాదాభివందనాలు. ఇకపోతే ఈ కంపెనీ ఎలైట్ సీడ్స్ వారి దళపతి ఈ రోజు రైతు ప్రదర్శన క్షేత్రం పెనంచిపూర్ గ్రామంలో నిర్వహించుకోవడం కొరకు మాకు అవకాశం కల్పించినటువంటి అంతోటి రాము గారికి, వారి ధర్మపత్ని ధనలక్ష్మి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి పరిసర ప్రాంత గ్రామ రైతు సోదరులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. ఎలైట్ సీడ్స్ అనేది R&D company, own R&D based ఉన్న కంపెనీ. చాలా క్వాలిటీ ఉన్న విత్తనాలు వీళ్ళు ఈ కంపెనీ వారు అందజేయడం జరుగుతుంది. ఈ 5 సంవత్సరాల్లో ఈ కంపెనీలో నేను ఇంకా రకరకాల విత్తనాలు కూడా అమ్మడం జరిగింది. ఎలైట్ 214 కానీ, 214 ఎక్స్ట్రా కానీ, ఇంకా లక్కీ 9 కానీ, ఇంకా చాలా హైబ్రిడ్స్ అమ్మాను. దానిలో భాగంగా రాబో సంవత్సరానికి రైతులకి ఒక కొత్త బంపర్ హైబ్రిడ్ రకాన్ని పరిచయం చేయాలని చెప్పేసి కంపెనీ వారు అర కేజీ మాత్రమే నాకు ఇవ్వడం జరిగింది. ఈ అర కేజీ కూడా దళపతి, ఈ దళపతి రకం కూడా ఇదే గ్రామంలో అర కేజీ ఈ గ్రామంలోనే ఇవ్వడం జరిగింది. ఇది ఎంచుకొని రాబో సంవత్సరం మా రైతు సోదరులందరికీ కూడా తలా ఒక ఎకరానికి తలా 10 ప్యాకెట్లు అందించాలని ఈ రోజు ఈ ప్రదక్షిణ క్షేత్రం నిర్వహించుకోవడం జరిగింది.
ఇంతమంది రావటం పట్ల మీరు ఈ సంవత్సరం కూడా ఇంకా రైతులకు మీరు ఎలాంటి సేవలు అందించబోతున్నారు?
ఖచ్చితంగా అండి, మా షాపులో కొన్న ప్రతి రైతుకు కూడా మేము షాపులో కూర్చొని విత్తనాలు అమ్మడం కాదు, నారు అమ్మడం కాదండి. ఇచ్చిన తర్వాత ప్రతి ఫీల్డ్ అనేది చూడటం అనేది మా ఆనవాయితీ. సెప్టెంబర్ లో ఇక్కడ ఆగస్టు 15 నుంచి నాటుకుంటారండి. సెప్టెంబర్ ఆఖరు నుంచి కూడా ప్రతి రైతు మా షాపులో కొన్న ప్రతి రైతు పొలం విజిట్ చేయడం, మా షాపులో ఉన్న కుర్రోళ్ళు కానీ మేము కానీ వాళ్ళకి కావాల్సినటువంటి ఎరువులు కానీ పురుగు మందులు కానీ మాకు తెలిసి మా రాసి ఈ మందులు వాడుకోండి, ఈ మందులు కొట్టుకుంటే ఇంకా మంచి దిగుబడులు సాధిస్తారని ప్రతి రైతు ఎక్కువ కాంటాక్ట్, రైతు నేస్తం సీడ్స్ అంటేనే రైతులతో ఎక్కువ కాంటాక్ట్ ఉండే సంస్థ మాది. మేము అమ్మి కూర్చునే వాళ్ళం కాదండి. ప్రతి రైతు ఎంత దూరంలో ఉన్న రైతు దాదాపు 200 కిలోమీటర్ల నుంచి నా షాప్కి గింజలు కొనుగోలు చేయడానికి రైతులు వస్తారు. ఆ 200 కిలోమీటర్లు మేము వెళ్ళి అక్కడ స్టే చేసి కూడా వాళ్ళ పొలాలు వాళ్ళ తోటలు చూసి వాళ్ళ యాజమాన్యానికి ఒక నమ్మకం అది. మేమంటే ఇప్పుడు పలానా నందిగాం రైతు నేస్తం సీడ్స్ లో షాపులో గింజలు కొంటే వారు మనకి జవాబుదారీతనంగా ఉంటారు, ఖచ్చితంగా మన పొలాలు చూస్తారు, మన తోటలు చూస్తారు, ఒక మంచి కంపెనీ విత్తనాలు మాత్రమే పూర్ణ గారు అందిస్తారని చెప్పి ఒక నమ్మకం. ఆ నమ్మకంతోనే మేము వ్యాపారం ప్రారంభించిన అతి తక్కువ సమయంలోనే మేము సక్సెస్ అవ్వడం జరిగింది. ఇంకా రాబో సంవత్సరం కూడా ఇంకా మంచి మంచి క్వాలిటీ, నాణ్యమైన నాణ్యత కూడినటువంటి నమ్మకమైన గింజలు అందించి ఇంకా రైతులకు ఎక్కువ సర్వీస్ చేయాలి, రైతులకు ఎక్కువ సేవ చేయాలనేది మా ఆకాంక్ష, మా కోరిక. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసిన ప్రతి రైతుకి, తర్వాత KERATAMNEWS ఛానల్ ప్రేక్షకులకి, KERATAMNEWS ఆర్గనైజర్ అనేటువంటి నాగయ్య గారికి నా హృదయపూర్వక నమస్కారాలు.
కాబట్టి రైతుల యొక్క నమ్మకమే పరిపూర్ణం. నా పేరు కూడా పూర్ణ. పరిపూర్ణ నమ్మకంతో వారి యొక్క ఖచ్చితమైనటువంటి వారి లాభాలు వచ్చేలాగా, రైతులు ఎక్కడ కూడా నష్టపోకుండా వారికి మేలు జరిగేలాగా నేను ఖచ్చితంగా పాటు పడతాను. రాబో కాలంలో కూడా రైతులకి ఖచ్చితంగా రైతు నేస్తం సీడ్స్ ద్వారాగా వారికి ఏ అవసరమో అవి మాత్రమే మేము విత్తనాలు సప్లై చేసి రైతుల యొక్క అభివృద్ధిలో నా వంతుగా పాటు పడతానని చెప్పి సగర్వంగా తెలియజేస్తున్న పూర్ణ గారికి అభినందనలు తెలియజేస్తూ వీడియో జర్నలిస్ట్ సచిన్తో వనం నాగయ్య, KERATAMNEWS, NTR జిల్లా.